Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీకోసం తీసుకొచ్చింది చింత చిగురు. ఈ సీజన్లో మనకి చింత చిగురు బాగా దొరుకుతుంది కదండి. ఈ టైంలో అయితే పల్లెటూళ్ళలో ఎక్కడ చూసినా చింత చిగురు మనకి ఈజీగా దొరికేస్తుంది. కానీ సిటీలోకి వచ్చేసరికి పావు కేజీకి వన్ ఫిఫ్టీ రూపీస్ అడుగుతున్నారండి. చూసారా, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పావు కేజీకి. అయినా పర్లేదు, సీజనల్గా వచ్చేసేది కదా అనేసి ఇలా చింత చిగురు అయితే తీసుకొచ్చుకున్నాం. వచ్చిన తర్వాత దానిలో ఉన్న చెత్త, చిన్న చిన్న పుల్లలు అలాంటివన్నీ తీసేసి ఇలా ఫ్రెష్గా కడిగి చిల్లుల గిన్నెలో వేసి కాసేపు ఉంచాను. ఆ తర్వాత దీన్ని ఒక కాటన్ క్లాత్ పైన ఇలా పరిచి అది కాస్త దానిలో ఉన్న పచ్చి అనేది పోయేంత వరకు, ఆరేంత వరకు ఆరబెట్టాను. సరే, ఇదంతా చెప్తుంది కానీ దీంతో ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, చింత చిగురు కర్రీ ఈజీ వేలో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే చింత చిగురు కర్రీ. దానికోసం మనకు కావాల్సినవి మెయిన్లీ ఆనియన్, పచ్చిమిర్చి ఉంటే కరివేపాకు సరిపోతుంది. పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఈ చింత చిగురు దగ్గరకు వచ్చేద్దాం. పాతకాలంలో అయితే నులక మంచాలు ఉంటాయి కాబట్టి ఇలా కడిగి పెట్టుకున్న చింత చిగురుని నులక మంచంలో వేసి నలుస్తుండే అంట. కానీ సిటీల్లో మంచాలే కష్టం, ఇంకా నులక మంచాలు ఎక్కడి నుంచి దొరుకుతాయి. కానీ ఇలా చేతులతో మెత్తగా నలుపుకోవాలి. ఒకసారి నలుపుకున్న తర్వాత ఇంకా చిన్న చిన్న లేత లేత కాడలు ఉంటాయి కనుక మళ్ళీ ఒకసారి నలుపుకొని ఇలా నేను చూపిస్తున్నాను కదా, మొత్తం ఇలా పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడిలాగా చేసుకున్న దాన్ని ఇంకాస్త ఆరబెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత ఎప్పుడైనా మనకి చింత చిగురు తినాలనిపిస్తున్నప్పుడు అది కర్రీలలో వేసుకుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసుకొని అవి వేగాక పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్కి సరిపడా కాస్త ఉప్పు వేస్తే అవి తొందరగా మగ్గిపోతాయండి. చింత చిగురు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో ఉండే ఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్ వల్ల మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుందంట. And vitamin C, anti oxidants చాలా ఉండటం వలన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అండ్ ఈ చింత చిగురుని నీటిలో మరిగించి ఆ వాటర్ తీసుకోవడం వల్ల గొంతు నొప్పి కానీ, నోటిపూత కానీ, గొంతు వాపు కానీ తగ్గిపోతాయంట. అండ్ ఎముకల దృఢత్వానికి కూడా ఇది దోహదపడుతుందండి. సో ఇన్ని గుణాలున్న చింత చిగురుని తినకుండా ఉంటామా? ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇలా మన ఆనియన్స్ వేగిన తర్వాత కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది బాగా వేగిన తర్వాత అందులో కాస్త జీలకర్ర మెంతుల పొడి, పసుపు వేసి ముందుగానే నలిపి పెట్టుకున్న ఈ చింత చిగురుని పౌడర్ని మనం యాడ్ చేసుకోవాలి. కాస్త నూనెలో పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టుకొని అలాగే ఉంచుకోవాలండి. ఆ తర్వాత కర్రీకి సరిపడా కారం, ఉప్పు ఉప్పు నేను కాస్త ముందుగానే వేసాను కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేస్తున్నా. వేసి కలుపుకొని ఇలా మూత పెట్టి లిడ్ పైన వాటర్ పోయాలి. నేను మీకు నా ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. ఇలా స్లోగా వాటర్ డ్రాప్స్ పడుతూ ఉంటే కుక్ అవ్వడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, మన కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని మరో రెండు నిమిషాలు మగ్గించుకుంటే మన చింత చిగురు కర్రీ రెడీ అయిపోయినట్టే అండి.
అయితే నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఎండు రొయ్యలు లేదా ఎండు చేపలు ఉన్నట్లయితే అవి బాగా క్లీన్ చేసుకొని కొంచెం నూనెలో వేయించుకొని ఈ స్టేజ్లో అవి యాడ్ చేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచినట్టయితే మన ఎండు చేపలు లేదా ఎండు రొయ్యల చింత చిగురు కర్రీ రెడీ అయిపోతుంది. అండ్ చింత చిగురు మటన్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ ఇష్టపడని వాళ్ళు ఇలా డైరెక్ట్గా అయినా ఒక్కసారి మాత్రం చింత చిగురు కర్రీ ట్రై చేయండి. అండ్ సీజనల్గా వచ్చేది కాబట్టి మళ్ళీ మనకి వేరే సీజన్లో దొరకదు కాబట్టి మస్ట్ ట్రై. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.